ఏర్పేడు మండలం పాపానాయుడుపేట శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి దేవస్థానంలో ఆద్యంతం వైభవపేతంగా నూతన విగ్రహాలకు భక్తులచే జలాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం పాపానాయుడుపేట శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి విగ్రహ ప్రతిష్టాపన మహాకుంభాభిషేక మహోత్సవాల్లో భాగంగా మంగళవారం విశ్వక్సేన పూజ పుణ్యాహవాచనం చేశారు. అనంతరం మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ భక్తులు జలాన్ని ఊరేగింపుగా తీసుకువచ్చి ఆలయంలో ప్రతిష్ఠించనున్న విగ్రహాలపై విశేష జలాభిషేకాన్ని వేద పండితులు భక్తుల చేతుల మీదుగా జరిపించారు. విగ్రహ ప్రతిష్టాపనకు యాగశాల నుంచి విగ్రహాలను ఆయా గర్భాలయాలకు తీసుకువెళ్లి ఉంచారు. అనంతరం తీర్థ ప్రసాదాల వితరణ చేశారు. మధ్యాహ్నం పాపానాయుడుపేట అన్నదాన ట్రస్ట్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. బుధవారం ఉదయం మహాకుంభాభిషేక మహోత్సవానికి ఆలయ చైర్మన్ గిరిప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ Attur Giriprasad రెడ్డి, కార్యదర్శి కలతూరు మురళీమోహన్ రెడ్డి, ట్రెజరర్ కలతూరు కుమార్ రెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలో